Welcome to triple R news Telangana. మండల కేంద్రంలోని దుకాణ సముదాయదారులు మరియు వ్యాపారస్తులు తైబజార్ వేలంపాట దక్కించుకున్న యాకూబ్కు సహకరించాలని స్పెషల్ ఆఫీసర్ బాలకృష్ణ అన్నారు. పన్నుల ద్వారా వచ్చే నిధులతో గ్రామాభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో వారాంతపు సంత వేలంపాట వేశారు. తైబజార్ వేలంపాట మూడు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలకు యాకూబ్ అనే వ్యక్తి వేలంపాట ద్వారా దక్కించుకోవడం జరిగింది. సందర్భంగా ప్రత్యేక అధికారి బాలకృష్ణ మాట్లాడుతూ వారాంతపు సంత వేలంపాట నిర్వహించగా ప్రభుత్వ టార్గెట్ కు చేరుకున్నందున పూర్తి చేయడం జరిగిందని మరియు రోజువారీ సంతకు ప్రభుత్వ టార్గెట్ కు వేలం రాకపోవడంతో వాయిదా వేసినట్లు ఆయన తెలిపారు. మరో వారం రోజుల్లో రోజువారీ సంతను వేలం వేయడం జరుగుతుందని ఆయన అన్నారు. వారాంతపు సంత దక్కించుకున్న యాకూబ్కు దుకాణదారులు మరియు ఇతర వ్యాపారస్తులు సకాలంలో ఫీజులు చెల్లించి ఆయనకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ బాలకృష్ణ, ఎంపీఓ రాజేష్, కార్యదర్శి శ్రీనివాస్, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
శేఖర్ శేఖర్ డైలీ రజన మూడు లక్షల అరవై వేల ఐదు వందలు. యాకుపాట మూడు లక్షల అరవై వేల ఐదు వందలు. యాకుపాట ఆదివారం అంగడి. యాకుపాట మూడు లక్షల అరవై వేల ఐదు వందలు. ఆదివారం అంగడి మూడు లక్షల అరవై వేల ఐదు వందలు. మూడు లక్షల అరవై వేల ఐదు వందలు యాకుపాట ఆదివారం అంగడి.
ధర్పల్లి గ్రామ పంచాయతీలోని పరిధిలో రోజువారీ మళ్ళీ వారం వారం సంతల గురించి ప్రభుత్వ మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఈరోజు వేలంపాట నిర్వహించడం జరిగింది. వచ్చే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు వేలం వేలం వేలంపాట గురించి ఈరోజు యాక్షన్ చేయబడింది. ప్రభుత్వము మనకు గత సంవత్సరం కంటే ఒక five percent auction bid amount పెంచుతూ మనకు ఉత్తర్వులు జారీ చేసింది. దాని గురించి ఈరోజు రోజువారీ సంత, వారం సంత గురించి ఆసక్తి గల వాళ్ళు ఒక ముగ్గురు వచ్చిర్రు. కానీ అందులో వారం సంత యాక్షన్ మూడు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల రూపాయలకు పోవడం జరిగింది. దినసరి దినసరి సంతకు మాత్రము అభ్యర్థులు వాళ్ళు ముందుకు రాలేదు, వాళ్ళ తమకు గిట్టుబాటు అవుతలేదు.
చాలా గ్రామాలలో వారం సంతలు, దిన సంతలు అవుతున్నాయి, మాకు డబ్బులు అవుతున్నాయని చాలా తక్కువ కోట్ చేసారు. మేము ప్రభుత్వానికి మళ్ళీ ఈ దినసరి సంత గురించి మనకు వచ్చిన వాళ్ళు వ్యాక్సిన్లో పాల్గొన్న అమౌంట్ గురించి మళ్ళీ రాసి మనకు అంగీకార అనుమతి వచ్చిన తర్వాత మళ్ళీ నిర్వహిస్తాం దినసరి సంత మాత్రం. వారం సంత మాత్రం యాకూబ్ గారికి మూడు లక్షల అరవై ఐదు వేల ఇరవై రూపాయలకు ఇవ్వడం జరిగింది.